నమస్తే అన్న, నా పేరు బాలు, Biofactor కంపెనీ నుంచి వచ్చాను. అన్న మీది ఏ జిల్లా అన్న?
సార్ మాది అనంతపురం జిల్లా సార్, బొమ్మనా మండలం సార్, బండూరు సార్, బండూరు గ్రామ పంచాయతీ, బండూరు.
ఏ మండలం అన్న? ఏ ఊరు అన్న మీది? బండూరు గ్రామము. ఓ ఓకే అన్న. మీరు High-K అనే ప్రోడక్ట్ అన్న వాడినాడు, అన్న మాటల్లో అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఉంది రిజల్ట్ అన్నది. ఏ విధంగా ఉందన్న ఈ రిజల్ట్?
సార్ ఇది వచ్చినప్పుడు మాకు రిజల్ట్ ఎట్లంటే అందరివి దిగుబడి తక్కువ, పంట తక్కువ. మాదంటే ఏ వన్గా పది క్వింటాలు వచ్చేది ఇరవై క్వింటాలు వస్తుంది సార్.
ఓకే అన్న,
ఏ వన్గా ఉంది, క్వాలిటీ ఎట్లా ఉంది, బరువు అట్లే. వాళ్ళు ఆరు గింజలు ఉంటే ఎనిమిది గింజలు ఉన్నాయి సార్.
ఓకే అన్న. గింజ యొక్క పరిమాణం వచ్చేసి High-K వాడిన దాంట్లో ఎనిమిది గింజలు వస్తున్నాయి. గింజ సైజు పరిమాణం కూడా అధికంగా వస్తుంది. వాడని పొలంలో ఆరు గింజలు ఉంటే కనుక High-K వాడినటువంటి పొలంలో ఎనిమిది గింజలు వస్తున్నాయి.
బరువు
అధిక బరువు వస్తుంది. దానివలన raitu ఒక కింటా దిగుబడి వస్తుంది అనుకున్నటువంటి raitu కూడా రెండు కింటాలు దిగుబడి వస్తుంది ఫస్ట్ పికింగ్ లో. ఆ విధంగా వస్తుంది, డబల్ వస్తుంది ఈల్డింగ్. అదే విధంగా పత్తి తీయడానికి కూడా ఇది పొటాష్ కంటెంట్ వాడడం వల్ల పత్తి కూడా నీట్ గా పగిలి పత్తి తీయడానికి కూడా ఈజీగా ఉంది, మనకు అద్భుతంగా ఉంది. పత్తి కూడా ఎక్కడే కానీ గంటలు గంటలు రావడం కానీ పికింగ్ కూడా చాలా ఈజీగా ఉంది raitu చెప్తున్నాడు. అదే విధంగా దీంట్లో ఉన్నటువంటి ఇత్తనాల గింజ గింజ యొక్క పరిమాణము, సైజు, వెయిట్, అధిక నాణ్యతతో కూడినటువంటి విత్తనం ఉండడం వలన తూకం మేజర్ మనకు వెయిట్ అనేది ఎక్కువగా వస్తుంది, తూకం అనేది ఎక్కువగా వస్తుంది. అది raitu చెప్పినటువంటి
ఏముంది
ఆయన వాడిన ఆయన ఉపయోగించి చెప్పినటువంటి అడ్వాంటేజెస్ గురించి మనకు వివరించారు. అందరూ పత్తి పంటలో High-K వాడండి, అధిక దిగుబడి సాధించండి. raitu ఈ High-K వాడిన పొలంలో raitu ఏమంటున్నా అంటే కూలీల సంఖ్య కూడా నాకు తక్కువగా ఉంది. అందరికీ ఇరవై మంది వచ్చి పత్తి తీయడానికి ఇరవై మంది కూలీల సంఖ్య పడితే ఈయన పొలంలో పదహైదు మంది కూలీలతోనే సరిపెట్టుకుంటున్నాడు. అంటే కూలీల సంఖ్య కూడా తక్కువగా ఉంది.
పత్తి నీట్గా.
పత్తి కూడా తీయడానికి చాలా ఈజీగా ఉంది, లేబర్ కాస్ట్ అనేది తగ్గుతుంది. ఓకే అన్న, thanks అన్న.